హాయ్ అండి, welcome to Hanvis kitchen and vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో పాల తాలికలను అయితే చూపించబోతున్నాను. ఈ పాల తాలికలను పాతకాలంలో మూకుడుతోటి తాలికల్ని ఎలా తూచేవాళ్ళు ఏంటనేది చూపించబోతున్నాను. ఈ తాలికల కోసం పిండి అనేది ఎలా కలుపుకోవాలి ఏంటనేది టిప్స్తో సహా ఈరోజైతే మీకు చూపించబోతున్నాను. ఈ తాలికల్ని ఈ టిప్స్తో కనుక మీరు పిండి కనుక కలిపి ఈ మూకుడుతో కనుక తూసినా లేదా చక్రాల గిద్దలతో నైనా ఒత్తినా కానీ తాలికలు అనేది ఈజీగా వస్తాయి. దానికోసం హాఫ్ కేజీ బియ్యాన్ని పోసుకోవాలి. ఈరోజు హాఫ్ కేజీ బియ్యం మెజర్మెంట్స్ తోటి అయితే నేను ఈరోజు చూపించబోతున్నాను. హాఫ్ కేజీ బియ్యాన్ని ఒక గిన్నెలో పోసుకొని దాన్ని బాగా 2-3 సార్లు వాష్ చేసుకొని వాటర్ పోసుకొని ఒక 5 అవర్స్ బాగా నాననివ్వాలి ఈ బియ్యాన్ని. ఈ బియ్యం బాగా నానితే మనకి పిండి అనేది చాలా బాగా వస్తుంది. నానిన బియ్యాన్ని వాటర్ ఏమీ లేకుండా ఇలా ఒక దాంట్లోకి స్ట్రైన్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఈ హాఫ్ కేజీ బియ్యం కోసము మనకైతే హాఫ్ లీటరు లేదా ఒక ముప్పావు లీటర్ పాలు పోసుకుంటే ఈ పాల తాలికలు అనేది చాలా బాగుంటుంది. హాఫ్ కేజీ బియ్యానికి హాఫ్ కేజీ బెల్లం అయితే పడుతుంది. హాఫ్ కేజీ బెల్లాన్ని తురిమి పెట్టుకోవాలి. తరువాత ఈ బియ్యాన్ని స్ట్రైన్ చేసుకున్న బియ్యాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని పిండిలాగా చేసుకొని పిండిని జల్లెడ పట్టుకోవాలి. లేకపోతే పిండి మన దగ్గర కూడా ఈ పిండి అనేది పట్టించుకోవచ్చు. మనం మిక్సీకి వేసున్న పిండిని ఈ విధంగా జల్లించుకుంటే మనకి నూక అనేది వస్తుంది కదా. ఈ విధంగా మనం నానపెట్టుకున్న హాఫ్ కేజీ బియ్యాన్ని పిండిగా అయితే చేసుకోవాలి. జల్లించుకొని ఎటువంటి నూక ఏమీ లేకుండా మెత్తటి పౌడర్ లాగైతే చేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో జల్లించుకున్న పిండిలో నుంచి 2 గుప్పిళ్ళ పిండి అలాగే 100 గ్రాముల బెల్లాన్ని వేసుకొని దీన్ని బాగా పౌడర్ చేసి జల్లించుకున్న పిండిలో వేసుకోవాలి. ఈ బెల్లం కూడా మనం హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాం కదా, దాంట్లోంచి ఒక 100 గ్రాములు తీసుకొని వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్లు నెయ్యి వేసుకొని దీంట్లో కొంచెం పాలను యాడ్ చేసేసి ఈ పిండి అనేది కొంచెం టైట్గా ఈ విధంగా కొంచెం కొంచెం పోసుకుంటూ కలపాలి. ఒక్కసారి పోసుకుంటే పిండి అనేది లూజ్ అయితే తాలికలు అనేవి బాగా రావు. కొంచెం కొంచెం పోసుకుంటూ పిండి అనేది ఈ విధంగా కొంచెం గట్టిగా ఉండేటట్లు కలుపుకోవాలి. తరువాత స్టవ్ మీద ఒక ఎడల్పాటి గిన్నె పెట్టుకొని తాలికలు అనేది ఉడకడానికి కోసము హాఫ్ కేజీ బియ్యంకి 1 లీటర్ వాటర్ పోసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించి ఎసరు మరిగిందాకా బాగా మరగనివ్వాలి. ఈలోపు ఇవి మరిగేలోపు ఒక చిప్ప ఎండు కొబ్బరి అలాగే యాలకులు మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకొని పౌడర్గా చేసి పెట్టుకోవాలి. పౌడర్ అయితే రెడీ అయిపోయింది కదా. ఎసరు కూడా బాగా మరిగిపోయాయి. ఎసరు మరుగుతున్న టైంలో మనం ఒక గుప్పెడు సగ్గుబియ్యం ఉంటాయి కదా, ఆ సగ్గుబియ్యాన్ని వేసుకొని ఒకసారి ఇవి తెల్లేంత వరకు మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత దీని మీద పాల తాలికలు దుయ్యడం కోసం ఒక మూగిడి పెట్టుకొని మనం కలుపుకున్న పిండిని ఇలా వేసుకొని వేళ్లతోటి వీడియోలో చూపించిన విధంగా పిండిని వేళ్లతో నొక్కుతూ ఉంటే ఈ మూకుడికి ఉన్న రంధ్రాల ద్వారా తాలికలు అనేవి లోపలికి పడుతూ ఉంటాయి. ఈ పిండి అనేది లూజ్గా కలుపుకుంటే మాత్రం తాలికలు పొడవుగా తూగకుండా మధ్య మధ్యలోనే ఇరిగిపోతాయి. పిండి అనేది కలుపుకునేటప్పుడే చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఈ విధంగా మనం హాఫ్ కేజీ పిండిని అయితే ఈ విధంగా కలుపుకున్నాం కదా, ఆ పిండి అంతా తాలికలుగా లోపల పడేంత వరకు మూకుడు మీద ఇలా పిండి వేసుకొని నొక్కుతూ ఉండాలి. ఇప్పుడు కొంచెం పిండిని అయితే పక్కకు తీసి పెట్టుకుందాము. తాలికలు అనేవి చూడండి చక్కగా పడిపోయాయి లోపలికి. స్టవ్ అనేది మీడియంలోనే ఉంచుకోవాలి. ఎసరు అనేది మరుగుతూ ఉంటేనే తాలికలు మనం తూస్తున్నప్పుడు ఒక చోట పడి ఒకదానికి ఒకటానికి అంటుకోకుండా ఉంటాయి. మిగిలిన పిండిలో మనం ఒక హాఫ్ లీటర్ పాలలో నుంచి కొన్ని పాలను ఈ బెల్లము పిండిలో వేసుకొని ఈ రెండు బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఉండలు ఏమీ లేకుండా పిండి అనేది బాగా పాలల్లో కలిసిపోయేలాగా కలుపుకోవాలి. పిండి బెల్లం అనేవి బాగా కలిసాయి కదా. ఈ పిండి కలుపుకునే లేపు ఒక 15 మినిట్స్ తాలికలు కూడా బాగా ఉడికిపోయి ఉంటాయి. బాగా ఉడికిన తాలికల్లో మనం పిండి కలుపుకొని పెట్టుకున్నాం కదా, అది కూడా కలుపుకుంటూ వేసుకోవాలి, లేకపోతే ఉండ వస్తుంది. అలాగే ఎండు కొబ్బరి యాలకుల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి మిగిలిన పాలు ఉన్నాయి కదా, ఆ పాలను కూడా యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఉడికితే పాల తాలికలు అనేవి రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఈ తాలికల్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. మన పెద్దవాళ్ళు పాల తాలికలు అనేది ఈ విధంగానే చేసేవాళ్ళు, మూకుడితో తూసి పాల తాలికలు అనేది ఈ విధంగానే చేసేవాళ్ళు. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.